kanyarasi. ఈ రాశి వారికి శ్రమ అధికంగా ఉన్నప్పటికి కూడా కొంతమేర కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉల్లాసంగా గడపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీరికి ఆర్థిక పరంగా డబ్బులు వస్తున్నప్పటికి కూడా అదేవిధంగా ఖర్చు కూడా అలానే సాగుతూ ఉన్నది. వీరు ఎంత ఆర్థిక కట్టడి చేయాలనుకున్నప్పటికి కూడా ఆర్థిక పురోభివృద్ధిలో మార్పు అనేటువంటిది ఎక్కువగా ఉండక అధికంగా డబ్బు ఖర్చు అవడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. దాని ద్వారా చికాకు కూడా కొంత కూడా పెరుగుతూ ఉంటుంది. వీటి నుండి ఉపశమనం పొందడం కొరకు మీరు ప్రధానంగా రాహుగ్రహానికి, కుజగ్రహానికి, గురుగ్రహానికి ఈ మూడు గ్రహాలకు శాంతి చేసుకోవడం వల్ల లేదా ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణాదులు చేసుకోవడం వల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.